హలో అండి, welcome to Rushi Handlooms. అందరికీ నమస్కారం అండి. వాళ్ళైతే మనకు బనారస్లో కోటా శారీస్ అయితే వచ్చాయండి. చాలా గ్రాండ్గా ఉన్నాయి. ఇవైతే మనం లాస్ట్ టైం సిక్స్టీన్ హండ్రెడ్ అలా సేల్ చేసాము. ప్రజెంట్ అయితే ఒక మంచి ఆఫర్లో ఇస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి పైతానీ బార్డర్ వస్తుంది. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. ట్వెల్వ్ ఇంచెస్ థర్టీన్ ఇంచెస్ మనకి పైతానీ బార్డర్, కంచి బార్డర్ వస్తుంది. పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా షార్ట్ పళ్ళు వస్తుందండి టిష్యూలో. మనకు ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా గోల్డ్ జరీ సిల్వర్ జరీతో మనకు రుద్రాక్ష బుట్టి అనేది వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ప్రజెంట్ అయితే మనం ఇచ్చే బెస్ట్ ఆఫర్ ఏంటంటే only thirteen hundred ninety nine రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. అది కూడా ఇంకో శారీ అయితే ఫోర్ హండ్రెడ్ పడుతున్న శారీ ఫ్రీగా కూడా ఇస్తున్నామండి. Only thirteen hundred ninety nine rupees మాత్రమే, ప్లస్ షిప్పింగ్ మాత్రం మనకు అడిషనల్గా ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. నేను కలర్స్ కూడా మీకు అన్ని చూపిస్తాను చూడండి. మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్ పంపించండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేయండి, ఎందుకంటే మీకు ఫస్ట్ టైం నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీకు నచ్చిన శారీ అనేది మీరు బుకింగ్ అనేది చేసుకోవచ్చు. మంచి మంచి ఆఫర్లు అయితే పెడుతూనే ఉంటామండి. చూడండి, ఇదైతే మనకి ఎల్లో పైతానీ బార్డర్ వస్తుంది. మనకు ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే రుద్రాక్ష బూటీ వస్తుందండి, సిల్వర్ జరీ గోల్డ్ జరీ. అలాగే మనకి షార్ట్ పళ్ళు కూడా వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. Only thirteen hundred ninety nine rupees మాత్రమే, ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. అలాగే ఒక శారీ ఫ్రీ కూడా వస్తుందండి మీకు. ఇలా ఫోర్ హండ్రెడ్ పడుతున్న శారీ అయితే మీకు ఫ్రీ గిఫ్ట్గా కూడా వస్తుంది. అందులో కూడా మళ్ళీ ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Only thirteen hundred ninety nine rupees మాత్రమే. నెక్స్ట్ అయితే రమా గ్రీన్ కలర్, మనకి చాలా లైట్ వెయిట్లో వస్తుంది. పైతాని వచ్చి చాలా గ్రాండ్గా ఉంటుందండి. అలాగే రుద్రాక్ష బుట్టి కూడా వచ్చి మంచి లుక్ అనేది ఉంది. ఇలా షార్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ కూడా బుటా వస్తుంది. ఈ శారీకి అయితే మనకి యాష్ కలర్ ఫ్యాన్సీ శారీ అయితే ఫ్రీ వస్తుంది. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. నెక్స్ట్ అయితే yellow with pink mixed colour అండి, కలనేత షేడ్ వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. Just thirteen hundred ninety nine rupees మాత్రమే, ప్లస్ ఒక శారీ కూడా మనకి ఫ్రీ వస్తుంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి అయితే షేర్ చేసేయండి. మీకు వీడియో కాల్లో కూడా చూపిస్తాము, వీడియో తీసి కూడా పంపిస్తామండి. నెక్స్ట్ అయితే పైతానీలోనే మనకి డిజైన్ చేంజ్ అవుతుంది, బుటా కూడా చేంజ్ అవుతుందండి. షార్ట్ పళ్ళు వస్తుంది. పైథానీ బార్డర్ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. మనకు బుటా కూడా చేంజ్ అవుతుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. మనకి లైట్ వెయిట్లోనే వస్తుందండి.
ఇలా సేమ్ ప్రైస్లోనే ఇవి కూడా వస్తాయి. Thirteen hundred ninety nine plus ఒక ఫ్యాన్సీ శారీ అయితే ఫ్రీ వస్తుంది. టూ శారీస్ వచ్చేసి మనకి థర్టీన్ హండ్రెడ్ నైంటీ నైన్ రూపీస్కే వస్తుందండి. అలాగే షిప్పింగ్ మాత్రం మనకు అడిషనల్గా అయితే ఉంటుంది. ఇది ఇంకొక కలర్. నెక్స్ట్ కలర్ చూసుకున్నట్టయితే బేబీ పింక్ అండి. ఇలా వస్తుంది చూడండి, ఎంత గ్రాండ్గా ఉందో. మనకి చాలా లైట్ వెయిట్లో వస్తుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఈ శారీస్ కూడా ప్రతి ఒక్క శారీకి అయితే మనకు ఫోర్ హండ్రెడ్ వర్తున్న శారీ అయితే ఫ్రీ వస్తుంది. థర్టీన్ నైంటీ నైన్ రూపీస్కి టూ శారీస్ అనేది వస్తాయి. ప్లస్ షిప్పింగ్ మాత్రం అడిషనల్గా ఉంటుంది. మన అడ్రస్ అయితే బాగ్ అంబర్పేట్ నల్లకుంట శివం రోడ్లో అయితే ఒక బ్రాంచ్ ఉందండి. L P T market L B Nagar first floor one zero వన్లో అయితే ఇంకో షాప్ ఉంది. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి BUY ONE GET ONE ఆఫర్లు అయితే వస్తూనే ఉంటాయి. మీకు ఏ శారీ నచ్చినా కూడా మీరు తీసేసుకోవచ్చు. Thank you అండి.